Congratulations అమ్మా. బాబు ఎంత వయసు ఇప్పుడు?
3 years madam.
3 years? Very good. ఇక్కడ ఐవీఎఫ్ లో అయిందమ్మా నీకు.
అవును మేడం, అయింది.
పెళ్లి ఎన్ని సంవత్సరం అమ్మా?
20 సంవత్సరాలకు నాకు మేడం దగ్గర వచ్చినాక బాబు కన్ఫర్మ్ అయింది మేడం.
అవునా? అంటే పెళ్లి 20 సంవత్సరం వరకు పిల్లలే లేదమ్మా నీకు?
అస్సలు కాలే మేడం, మస్తు చూపించుకున్నా.
నువ్వు చూపించుకున్నావా 20 సంవత్సరము?
మహబూబ్ నగర్, హైదరాబాద్, అది బంజారా హిల్స్ లో కూడా పోయినా మేడం.
అవునా అమ్మా, నీ 20 సంవత్సరం ఓపికగా ఉన్నావు పెళ్లి అయ్యి.
మేడం చూసి ఇంకా బాధ మేడం, అసలు ఏడుపుకుంటే ఎంతో బాధపడినా నేను యూట్యూబ్లో చూసిన. నాకు ఇంక అప్పుడు మేడం దగ్గర ఒక అవకాశం చూసి వదిలేసుకుందాం అనుకున్నా మేడం. మీ దగ్గర వచ్చినాక అమ్మవైనా దేవత అయినా నువ్వే మేడం నాకు ఇక.
అంటే ఫస్ట్ ఐవీఎఫ్ లోనే అయిపోయింది మనది.
Yeah madam.
Very good, very happy అమ్మా. అదే ఈ 20 సంవత్సరం నువ్వు ఓపికగా ఉన్నావు, ఇంత మంచి చక్కగా. ఏంటి బాబు పేరేంటి?
పేరు కన్నయ్య ముద్దు వేడుస్తాం ఉమేష్ మేడం. పేరు చెప్తున్నానా?
ఏం పేరు బేటా నీది?
చెప్తున్నానా పేరు ఏం పేరు?
పేరేంటి బేటా? ఎంత అమ్మా వయసు చెప్తావా నీ పేరు?
చెప్పు. 3 years.
ఇంకొక చాక్లెట్ ఇస్తా, ఇంకొకటి ఇస్తా, ఇంకొక పేరు చెప్పు.
చెప్పునానా మేడం? చాక్లెట్స్ నీ పేరు చెప్పునానా? ఏం పేరు అమ్మ నీ పేరు?
స్కూల్ ఏదైనా స్కూల్కి వేసావమ్మా?
అంగన్వాడి పోతున్నాను,
వెళ్తున్నాడా? వెళ్తున్నాడా? వెరీ గుడ్, మంచిగా హెల్తీగా ఉన్నాడు. వెరీ హ్యాపీ అమ్మా.
హెల్తీగా ఉన్నాను. చెప్పు.
ఇంత వెయిట్ చేసిన తర్వాత వస్తావా నాన్న?
హాయ్ చెప్పు. హలో ఈనా మేడం, హలో ఈనా అట్లా చేసారు
పర్వాలేదు పర్వాలేదు. పిల్లలు సోషల్ అంటే వాళ్ళకి ఇప్పుడు ఎక్కువగా చూస్తూ ఉంటారు కదా.
మేడం. పోదాం అంటే ఏ మేడం? మేడం నిన్ను ఆ మేడం ఇచ్చిందా పోదామంటే సరే అమ్మ పోదామా, సరే మేడం పోదాము అంటున్నాడు.
సో నైస్, మంచిగా చూసుకోమా, బాగా చదివించు.
చదివించి ఒకటి కావాలి మేడం, మళ్ళీ బాబు ఒక్కడవుతాడని అనుకుంటున్నా.
<laughs> నీకు ఇప్పుడు వయసు ఎంత?
వయసు అంటే ఇక 2 సంవత్సరాలు అయితే నా 40లో పడతా మేడం.
40 సంవత్సరము. మంచిదే నీకు. ఆల్మోస్ట్ 37 years లో అంటే 20 years పెళ్లి అయ్యి వచ్చాడంటే చాలా ఆనందం. ఆల్ the best. ఓకేమా, thank you.
ఇంకా చిన్న బాబు ఉంటే అసలు కావద్దు అనుకుంటే మేడం. ఇంకా బాబు లేడు, ఒక్కడవుతాడు.
అవును అవును,
ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఏమైతే తెలియదు మనకు.
మంచిగా చూసుకోండి, హెల్తీగా ఉన్నాడు కదా, ఏం ప్రాబ్లం.
మంచిగా చూసుకుంటా కానీ ఇంకొకరు కావాలి మేడం, ఎవరైనా సరే తోడు వాళ్ళకి ఒక తోడు ఉండాలి.
<laughs> మంచిదిగా. అదే అదే మనకి ఎంబ్రియోస్ చూస్తానమ్మా స్టేటస్, ఇంకా మిగిలిన ఎంబ్రియోస్ ఉంటే ట్రాన్స్ఫర్ చేయొచ్చు.
ఇక మా సారేమో సార్లు మేడం ఇచ్చింది ఒక సార్లు మంచిగా చూసుకుంటే సార్లు అంటుంది, కానీ నాకే కొంచెం ఆశ ఉంది మేడం, కావాలి.
<laughs> చూద్దాం మళ్ళీ ఏముంది, మీరు 3 years అయింది కదా, మళ్ళీ మనకి లా ప్రకారం కూడా లేడీస్ కి 50 years వరకు ఛాన్స్ ఉందమ్మా.
అవును మేడం.
బట్ నీకెందుకు మరీ లేట్ చేయటం, ఆల్రెడీ ఆల్మోస్ట్ 40-45 years కదమ్మా, స్టార్ట్ చేసేసుకోవచ్చు. ఓకే దానా, నేను చెప్తాను మీకు treatment.
మళ్ళీ మేడం ఇక్కడనే రావాలి మళ్ళీ అక్కడ
Okay, bye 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 చెప్తాడు బాగా.
చెప్తున్నాను. ఏం నీకు తమ్ముడు కావాలా చెల్లెలు కావాలంటే ఇద్దరు కావాలంటే.
<laughs> అవునా, గుడ్ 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 గుడ్.